నీట్ పరీక్ష లీకేజీ నిరసిస్తూ రేపు దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ను విజయవంతం చేయాలని నిర్మల్ జిల్లా సిపిఐ పార్టీ కార్యాలయంలో వామపక్ష విద్యార్థి నాయకులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ నీట్ పరీక్ష పేపర్ రద్దు చేసి పరీక్షను మళ్లీ నిర్వహించాలని, ఎన్టీఏ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి నీట్ లీకేజీ ప్యాకేజీకి నిరసిస్తూ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జూలై 4 అనగా రేపు దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్ను పాటించడం జరుగుతుంది. ఏదైతే వామపక్ష విద్యార్థి సంఘాల డిమాండ్లు ఉన్నాయో ఎన్టీఏను రద్దు చేసి, అలాగే గతంలో జరిగినటువంటి నీట్ పరీక్ష పేపర్ను రద్దు చేసి మళ్ళీ నీట్ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి, ఎవరైతే ఈ లీకేజీకి పాల్పడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించి ఇంకెప్పుడు జరగకుండా చర్యలు తీసుకుంటూ, అలాగే ఈ నీట్ పరీక్ష అనేదాన్ని ఆయా రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం బాధ్యత అప్పచెప్తే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాలు పరీక్షలు నిర్వహించుకునేటట్టు చర్యలు చేపట్టాలని, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి రేపు భారత్ బంద్కు పిలిపిస్తా ఉన్నాం.